లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 34వ నామం అయిన కైకేయీ తనయార్థిత రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. కైకేయీ తనయార్థిత రామ అంటే కైకేయి యొక్క కొడుకు అయిన భరతునిచే ప్రార్థింపబడిన రామ అని ఈ నామం యొక్క అర్థము. ఇది మొదటి భాగము. కేకయ రాజు యొక్క రాజ్యానికి భరత శత్రుఘ్నులు వెళ్లారు. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి వనవాసంకు వెళ్లారు. దశరథ మహారాజు మరణించిన తర్వాత అప్పుడు వశిష్ఠ మహర్షి దగ్గరికి రాజులేని రాజ్యంలో అనర్థాలు జరుగుతాయి అని ఆలోచించి వశిష్ఠ మహర్షి దగ్గరికి బ్రాహ్మణులందరూ మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి మొదలైన సుప్రసిద్ధ బ్రాహ్మణోత్తములందరూ అమాత్యులతో కలిసి రాజపురోహితుడు మునిశ్రేష్ఠుడు అయిన వశిష్ఠ మహర్షి సమక్షమున తమ తమ సూచనలను వినిపించారు. ఇంతకు ముందు వీడియోలో దశరథ సంతత చింతిత రామ 5వ భాగంలో ఈ మహర్షులు వశిష్ఠ మహర్షికి చెప్పిన రాజ్యములో రాజు లేనప్పుడు జరిగే అనర్థాలను గురించి తెలియజేశారు. ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో, ఎండ్ కార్డ్లో మరియు ఐ కార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. మార్కండేయాది ఋత్విజుల వచనములను ఆలకించిన తర్వాత వశిష్ఠ మహర్షి అక్కడ చేరి ఉన్న మిత్రులు, ప్రముఖులు అయిన మంత్రులు, బ్రాహ్మణులు మొదలైన వారి అందరినీ ఉద్దేశించి ఇట్లా అన్నాడు. ప్రస్తుతము భరతుడు తన సోదరుడైన శత్రుఘ్నునితో కూడి కేకయ రాజ్యమున అంటే రాజగృహము అనే నగరమునందలి మేనమామగారి ఇంట హాయిగా నివసిస్తున్నాడు. అందువలన వీరులైన భరతశత్రుఘ్నులను తీసుకుని రావడానికి వేగముగా సాగిపోగల గుర్రములపై త్వరగా వెళ్ళగల దూతలను అక్కడికి పంపవలెను. మహారాజుగారే భరతుని యువరాజుగా చేయడానికి నిశ్చయించి ఉన్నారు కదా. ఇప్పుడు మనము ప్రత్యేకంగా ఆలోచింపవలసినది ఏమి ఉన్నది అన్నాడు. అప్పుడు వశిష్ఠుని సూచనను వారందరూ ఆమోదించారు. ఆ తర్వాత ఆ మహాముని దూతలతో ఇట్లన్నాడు. ఓ సిద్ధార్థ, విజయ, జయంత, అశోక, నందన, ఇటు రండి. మీరందరూ చేయవలసిన పని తెలుపుతాను, వినండి. వెంటనే మీరు శీఘ్రముగా సాగిపోగల గుర్రములపై రాజగృహమునకు వెళ్ళండి. నామమాత్రముగానైనా మీ ముఖములపై శోకచిహ్నములు కనబడనీయకండి. నా ఆజ్ఞగా ఈ మాటను భరతునకు తెల్పండి. ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షి మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగారు. త్వరగా నీవొక పని చేయవలసి ఉన్నది. శీఘ్రముగా బయలుదేరి రావలెను. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరాముని వనవాస విషయమును గాని దశరథ మహారాజు మరణ వార్తను గాని ఆయనకు తెలుపరాదు. రఘువంశజులకు ఎదురైన ఈ ఆపదను గూర్చి ప్రస్తావించరాదు. కేకయరాజు కోసము భరత శత్రుఘ్నుల కోసము పట్టు వస్త్రములను అమూల్యమైన ఆభరణములను కానుకగా తీసుకొని వెంటనే వెళ్ళండి. ఆ తర్వాత కేకయ రాజ్యమునకు వెళ్ళబోతున్న ఆ దూతలు తమ దారి బత్తెములను తీసుకుని వేగముగా ప్రయాణ శ్రమలకు తట్టుకోగలిగిన గుర్రములను అధిరోహించి తమ ప్రయాణములను గూర్చి కుటుంబ సభ్యులకు తెలపడానికి స్వగృహములకు వెళ్ళారు. వశిష్ఠుని ఆజ్ఞతో ఆ దూతలు ప్రయాణమునకు సంబంధించిన పనులను అన్నింటినీ ముగించుకొని త్వర త్వరగా బయలుదేరారు. వారు అపరతాల పర్వతము యొక్క దక్షిణ భాగము చివరకు ప్రయాణము చేసి అక్కడ మాలినీ నదీ తీరమును దాటి ప్రలంబగిరి ఉత్తర భాగమునకు చేరి అక్కడ నుండి పడమటి దిశగా ప్రయాణించారు. ఆ దూతలు హస్తినాపుర సమీపమున గంగానదిని దాటి అక్కడి నుండి పశ్చిమాభిముఖులై కురుజాంగల దేశము మీదుగా పాంచాల దేశము చేరారు. అనంతరం వారు వికసించిన పద్మములు గల నిండైన సరస్సులను, నిర్మల జలములు గల నదులను చూస్తూ కార్యము యొక్క ఒత్తిడి కారణంగా శీఘ్రంగా వెళ్ళారు. వారు స్వచ్ఛములు మధురములు అయిన జలములు గలది, వివిధములైన పక్షులచే సేవించబడేది, జనుల సంచారము గలది అయిన శరదండా నదిని దాటి వేగముగా వెళ్ళారు. శరదండా నదికి పశ్చిమ తీరమున దివ్యమైన ఒక వృక్షము కలదు. అది ఒక దేవతకు ఆవాసస్థానము. దానిని పూజించిన వారి కోర్కెలు అన్నీ సఫలమవుతాయి. అలా సఫలమవటం వల్ల దూతలు ఆ వృక్షమునకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి అనంతరం కులింగాపురిని చేరారు. వారు కులింగాపుర సమీపమున గల అభికాలము అనే గ్రామమునకు చేరి ఇక్షుమతి అనే పవిత్ర నదిని దాటారు. అది బోధిభవనము అనే పర్వతమున పుట్టి ప్రవహించేది. ఆ ప్రదేశములన్నీ ఇక్ష్వాకు ప్రభువుల పాలనలోనివే. ఆ ఇక్షుమతి తీరమున ప్రతిదినము ఒక దోసెడు నీటిని మాత్రమే త్రాగి తపస్సు చేస్తూ ఉండే వేద పండితులైన బ్రాహ్మణులను వారు దర్శించారు. ఆ తర్వాత వారు బాహ్లిక దేశ మధ్య భాగమున గల సుధామ పర్వతమునకు చేరారు. ఆ దూతలు సుధామ పర్వత శిఖరముపై గల విష్ణుపాద క్షేత్రమును, ఆ పర్వతమును ఆనుకొని ప్రవహిస్తున్న విపాశ వ్యాసబియాస్ నదిని దాటి దాని తీరమున ఉన్న శాల్మలి వృక్షములను దర్శించి వారు క్రమముగా ముందుకు సాగుతూ వివిధ నదులను, దిగుడుబావులను, చెరువులను, చిన్న చిన్న గుంటలను, సరస్సులను, అలాగే సింహములు, పెద్ద పులులు, జింకలు, ఏనుగులు మొదలైన వనజంతువులను చూస్తూ రాజాజ్ఞ పాలిస్తూ ఇష్టంతో విశాలమైన మార్గమున ప్రయాణించారు. సుదూర ప్రయాణములచే ఆ దూతల గుర్రములు అలసిపోయి ఉన్నవి. అయినా వారు ఎంతో శీఘ్రంగా కేకయరాజ్య మహానగరమైన గిరివ్రజపురమునకు చేరి మృతుడైన దశరథుని ఆత్మశాంతి కొరకు, ఇక్ష్వాకు వంశజుల రక్షణ కొరకు, ఆ ప్రభువుల వంశము యొక్క పేరు ప్రతిష్టలను నిలపడానికి ఆ దూతలు ఆదరాభిమానాలతో రాత్రివేళ అయినా కూడా ఆ పురమున త్వర త్వరగా ప్రవేశించారు. వశిష్ఠ మహర్షి పంపిన దూతలు గిరివ్రజపురమున ప్రవేశించిన ఆ రాత్రి అందే భరతుడు ఒక దుస్వప్నమును చూశాడు.
అంటే అతనికి ఒక పీడకల వచ్చింది. రాత్రి గడిచి తెల్లవారుచుండగా వేకువజామున ఆ పీడకల ఎలా వచ్చిందంటే, దశరథ మహారాజు పుత్రుడైన భరతుడు ఆ పీడకలను గుర్తు చేసుకుని ఎంతో మానసిక వేదనకు గురయ్యాడు. చింతాగ్రస్తుడై ఉన్న అతని తీరును గమనించి ఆయన ప్రియమిత్రులు అతని మనోవేదనను తొలగించడానికి సభను ఏర్పాటు చేసి కథలు చెప్పారు. భరతునికి మనశ్శాంతి చేయడానికి వీణావేణు నాదములను వినిపించారు. కొందరు మనోహరములైన వివిధములైన నృత్తములను నృత్యములను రసరంజకములైన నాటికలను నాటకములను ప్రదర్శించారు. హాస్య ప్రసంగములను గావించారు. కానీ రఘువంశ శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన భరతుడు తన ప్రియమిత్రులు వినోదార్థము హాస్య ప్రసంగాది కార్యక్రమములు ఎన్ని నిర్వహించినా తన పీడకలను మర్చిపోలేకపోయాడు. తన విచారము నుండి బయటపడలేకపోయాడు. అప్పుడు సకుల మధ్య ఆసీనుడై ఉన్న భరతునితో ఒక ప్రియసకుడు, మిత్రమా, స్నేహితులందరూ నీ చుట్టూ చేరి ఉన్నప్పటికీ నీవు సంతోషించవేంటి అని ప్రశ్నించాడు. ఇలా పలుకుతున్న ఆ సకునికి భరతుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చాడు. మిత్రమా, నా ఈ దైన్య స్థితికి గల కారణమును తెలిపెదను వినుము. కలలో మా తండ్రి కనబడ్డాడు. ఆయన శరీరము మలినమయ్యింది, కేశములు చెదిరిపోయాయి. అతడు పర్వత శిఖరము నుండి కలుషితమైన గోమయముతో కూడిన ఒక మడుగులో పడిపోవడం నేను చూశాను. ఆయన ఆ ఆవుపేడ మడుగులో కప్పవలే ఈదులాడుతూ ఉన్నాడు. అతడు పదే పదే నవ్వుతూ దోసిలితో తైలమును త్రాగుతున్నాడు. ఆయన నువ్వుల అన్నమును తింటున్నాడు. ఆయన శరీరమంతా నూనె అంటుకొని ఉన్నది. అతడు తలక్రిందులుగా పదే పదే నూనెలో మునకలు వేస్తున్నాడు. ఆ స్వప్నమందే నీరు ఇంకిపోయి ఉన్న సముద్రమును, ఆకాశము నుండి భూమిపై పడుతున్న చంద్రుణ్ణి చూశాను. చీకట్లు క్రమ్ముకొని ఉండటం వల్ల నాకు భూమి కనబడకపోయింది. రాజవాహనమైన భద్రగజము యొక్క దంతము ముక్కలు ముక్కలై ఉండటం, ఉవ్వెత్తుగా ప్రజ్వలించిన అగ్ని చల్లారిపోవటం నేను చూశాను. భూమి కృంగిపోవటము, చెట్లన్నీ ఎండిపోవటము, పర్వతములు బద్దలైపోవటము, వాటి నుండి తెరలు తెరలుగా పొగలు రావటము నేను చూశాను. మా తండ్రి నల్లని వస్త్రములను ధరించి నల్లని ఇనుపపీటపై కూర్చున్నాడు. నల్లగా ఎర్రగా ఉన్న స్త్రీలు అతనిని చూసి నవ్వుతూ ఉండడం నేను చూశాను. ధర్మాత్ముడైన మా తండ్రి ఎర్రని దండలతో మైపూతలతో కనిపిస్తూ ఎంతో వేగముగా సాగిపోగల గాడిదలను పూంచిన రథముపై దక్షిణాభిముఖముగా త్వర త్వరగా వెళుతూ ఉండడం నేను చూశాను. వికారమైన ముఖము గల ఒక రాక్షస స్త్రీ రక్తవస్త్రములను దాల్చి, అంటే ఎర్రని వస్త్రములను ధరించి రాజును చూసి నవ్వుతూ ఆయనను లాగుతూ ఉండటాన్ని నేను గమనించాను. ఈ విధంగా ఈ రాత్రి అంతా వేకువజామున భయంకరమైన ఒక కలగన్నాను. దీని ఫలితంగా నేనో రాముడో మహారాజో లక్ష్మణుడో మరణించడం తథ్యం.
కలలో ఒక వ్యక్తి వడిగా పోగల గాడిదలను పూంచిన రథముపై వెళ్లుతూ ఉన్నట్లు కనబడితే అతడు త్వరలో మరణించడం, అతని చితి నుండి లేచెటి పొగలను లోకము చూడటం సంభవించును. నాకు ఈ కల వచ్చిన కారణంగా నన్ను దైన్యము ఆవరించింది. అందువల్ల నేను మిమ్మల్ని ఆదరింపలేకపోతున్నాను. నా కంఠము మూగబోయింది, మనస్సు కలత చెందింది. నేను భయమునకు లోనయ్యాను. దానికి కారణమేమో తెలియటం లేదు. నా నోట మాట రావటం లేదు. ఆ కారణంగా కృషించిపోతున్నాను. నాపై నాకే రోత కలుగుతున్నది. అందులకు హేతువేమో తెలియదు. ఇలాంటి వివిధ దృశ్యములను, పిచ్చి పిచ్చి కలలను గురించి ఇదివరలో నేనెప్పుడూ చూడలేదు. స్వప్నమున చూసిన అనూహ్యమైన రాజుగారి దుఃఖస్థితిని తలుచుకొని ఎంతో భయగ్రస్తుడనయ్యాను. ఆ భయము ఇప్పటికీ నా హృదయము నుండి తొలగిపోవటం లేదు అని మిత్రునితో భరతుడు ఇట్లా తన స్వప్న వృత్తాంతాన్ని గూర్చి తన మిత్రులకు వివరిస్తూ ఉండగా అయోధ్య నుండి వచ్చిన దూతలు దుర్భేద్యమైన పురద్వారము గల రాజగృహము అను పేరుగల రమ్యమైన నగరమున ప్రవేశించిరి. వారి గుర్రములు అలసిపోయి ఉన్నవి. తమ కడకు విచ్చేసిన ఆ దూతలకు కేకయ మహారాజు ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదర సత్కారములతో గౌరవించిరి. ఆ దూతలు అయోధ్యకు రాజు కానున్న భరతుని పాదములకు నమస్కరించి ఆయనతో ఇట్లన్నారు: నాయనా, ఓ భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షి మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గురించి ప్రస్తావించారు. అయోధ్యలో మీరు అత్యవసరముగా నిర్వహించవలసిన కార్యము గలదు కనుక మీరు వెంటనే బయలుదేరండి. ఓ రాజకుమార, అమూల్యమైన ఈ వస్త్రాభరణములను స్వీకరించండి. వీటిని మీ తాతగారికి, మీ మేనమామకు సమర్పించండి. రాజపుత్ర, ఈ వస్త్రాభరణాదులలో 20 కోట్ల రూప్యములు విలువగలవి మీ తాతగారికి, 10 కోట్ల విలువగలవి మీ మేనమామ గారికి ఉద్దేశించబడినవి. బంధుమిత్రుల ఎడ మిగుల ప్రేమానురాగము గల భరతుడు ఆ కానుకలన్నింటినీ స్వీకరించి మహారాజుకు, మేనమామకు వాటిని అర్పించాడు. ఆ తర్వాత అతిథి సత్కారములతో మృష్టాన్న భోజనములతో ఆ దూతలను సంతృప్తిపరిచారు. మా తండ్రి అయిన దశరథ మహారాజు కుశలమేనా? మహాత్ములైన రామలక్ష్మణులు క్షేమమే కదా? ధీమంతుడైన రాముని యొక్క జనని ధర్మమును బాగా ఎరిగి దానిని ఆచరించునది, ప్రజలలో ధర్మమునే అంటే గుణములనే దర్శించునది, పూజ్యురాలు అయిన కౌసల్యాదేవి క్షేమమే కదా? వీరులైన లక్ష్మణ శత్రుఘ్నులు యొక్క తల్లి ధర్మజ్ఞురాలు, మా ముగ్గురు తల్లులలో మధ్యస్థ అయిన సుమిత్రాదేవి కుశలమే కదా? స్వార్థపరురాలు, ఉగ్ర స్వభావము కలది, కోపశీలయు, అందరిలో తానే తెలివిగలదానను అని భావించునది మా కైకేయికి ఎలాంటి ఆపద లేదు కదా అని ఆమె ఏమి చెప్పి పంపినది?
మహాత్ముడైన భరతుడు ఈ విధంగా అడిగిన తర్వాత ఆ దూతలు వినయంగా అతనితో ఇట్లన్నారు. ఓ నరోత్తమ, అందరునూ క్షేమమే. పద్మహస్తయైన లక్ష్మీదేవి అంటే రాజ్యలక్ష్మి నిన్ను వరించుచున్నది. వెంటనే రథమును అధిరోహించి బయలుదేరుము అని దూతలు ఇట్లా పలికిన తర్వాత భరతుడు వారితో ఈ విధముగా అన్నాడు. సరే, నా అయోధ్య ప్రయాణమునకు దూతలు నన్ను తొందర పెడుతున్నారు. మీ ఆజ్ఞ ఏమి అని రాజుగారిని అడిగెదను అన్నాడు. రాజకుమారుడైన భరతుడు దూతలతో ఇట్లా పలికి వారి ప్రోత్సాహముతో మాతామహుడైన కేకయరాజుతో ఇట్లా విన్నవించాడు. ఓ మహారాజా, దూతల సందేశము అనుసరించి నేను మా తండ్రి వద్దకు వెళ్ళెదను. మీరు నన్ను స్మరించినప్పుడు నేను మీ కడకు వచ్చి వాలెదను అన్నాడు. భరతుని అభ్యర్థనను విన్న తర్వాత అతని మాతామహుడైన కేకయరాజు రఘువరుడైన ఆ భరతుని మూర్ధమును మూర్కొని అతనితో ఇట్లా శుభవచనములను పలికాడు. నాయన కైకేయీ అనుంగుపుత్రుడా, సంతోషంగా వెళ్ళిరమ్ము. ఓ పరంతప, మీ తల్లిదండ్రుల క్షేమమును గూర్చి అడిగినట్లు తెలుపుము. కులపురోహితుడైన వశిష్ఠ మహర్షి మిగిలిన బ్రాహ్మణోత్తముల కుశలములను అడిగినట్లు తెలుపుము. నాయన, గొప్ప ధనుర్ధారులు మీ సోదరులు అయిన రామలక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పుము అన్నాడు. ఆ తర్వాత కేకయ మహారాజు ఆ భరతునికి భద్రగజములను, చిత్రములైన కంబలములను, మృగచర్మములను, ధనమును ఇచ్చి ప్రశంసాపూర్వకముగా సత్కరించాడు. ఇంకా అతనికి 2000 బంగారు నాణెములను, 1600 గుర్రములను, ఇతర సంపదలను బహుకరించాడు. అలాగే ఆ కేకయ ప్రభువు తనకు ఇష్టులు, విశ్వాసపాత్రులు, ప్రాణములను వడ్డీ అయిన యజమానిని రక్షించువారు అయిన అంగరక్షకులను భరతునికి అనుయాయులుగా వెంటనే సమర్పించాడు. ఆ తర్వాత మేనమామ అయిన యుధాజిత్తు ఇరావత్ పర్వతమున పుట్టినవి, ఇంద్రశిరగిరియందు జన్మించినవి అయిన అందమైన ఏనుగులను, సుశిక్షితములై వేగముగా నడువగల గుర్రములను భరతునకు కానుకగా ఇచ్చాడు. ఇంకా అతడు అంతఃపురమునందు చక్కని శిక్షణతో పెంచబడినవియు, పెద్ద పులుల వలె బలపరాక్రమములు కలవియు, వాటి కోరలే ఆయుధములుగా కలవియు, దృఢమైన శరీరము కలవియు అయిన శునకములు అంటే వేట కుక్కలను భరతునికి బహుమతిగా ఇచ్చాడు. ఆ తర్వాత కైకేయి కుమారుడైన భరతుడైతే అప్పుడు అయోధ్యకు త్వరగా వెళ్ళవలసి ఉండటం వలన కేకయరాజు అతని కుమారుడు యుధాజిత్తు ఇచ్చిన కానుకలను స్వీకరింపలేదు. తనకు వచ్చిన పీడకల వల్ల, దూతలు తొందర పెట్టడం వల్ల భరతుని హృదయం ఎంతో చింతకు లోనయ్యింది. ఎంతో శుభలక్షణ సంపన్నుడైన భరతుడు తన నివాస భవనమునకు వెళ్ళి అక్కడ మాతామహి అంటే అమ్మమ్మ మొదలైన వారి అనుమతి తీసుకుని ఆ తరువాత చతురంగ బలములతో కూడి చక్కని రాజమార్గమును అనుసరించాడు. బుద్ధిమంతుడు శుభలక్షణ సంపన్నుడు అయిన భరతుడు ఆ రాజమార్గము దాటి రాజప్రాసాదములోని ఒక మహాభవనము చూచి అతడు వెంటనే అందు ప్రవేశించాడు. అప్పుడు అతనిని ఎవ్వరూ వారింపలేదు. పిదప ఆ భరతుడు శత్రుఘ్న సహితుడై మాతామహుడైన కేకయరాజు అనుమతిని, మేనమామ అయిన యుధాజిత్తు యొక్క ఆమోదమును తీసుకుని రథముపై ఎక్కి అయోధ్యకు బయలుదేరాడు. రథముపై భరతుడు వెళుతూ ఉండగా దూతలు రత్నములు పొదిగిన శతాధిక రథములను సమకూర్చుకొని ఒంటెలు, వృషభములు, గుర్రములు మున్నగు బలములతో ఆయనను అనుసరించి ఎంతో ధైర్యశాలి, శత్రువులు లేనివాడు అయిన భరతుడు అంగరక్షకులు వెంట ఉండగా చతురంగ బలముల రక్షణలో శత్రుఘ్నునితో గూడినవాడై ఇంద్రలోకము నుండి వెళ్ళిన సిద్ధునిలాగా మాతామహుని ఇంటి నుండి, అంటే తాతగారి ఇంటి నుండి బయలుదేరాడు. ఎంతో పరాక్రమశాలి అయిన ఆ భరతుడు రాజగృహ నగరము నుండి బయలుదేరి తూర్పు ముఖముగా పయనించాడు. ఆ తర్వాత అతడు సుదామా నదిని సందర్శించి దానిని దాటాడు. ఆ తర్వాత సద్గుణ సంపన్నుడైన భరతుడు వరుసగా విశాలమైన హ్లాదినీ నదిని, పశ్చిమ దిశగా ప్రవహించే శతద్రు నదమును, అంటే ఉత్తరాభిముఖముగా ప్రవహించే నదులను నదులు అంటారు. దానికి వ్యతిరేకంగా ప్రవహించే నదిని నదము అంటారు. అలా ఈ శతద్రు సట్లెజ్ నదమును దాటి ఏలాధనా నగర సమీపమున గల శతద్రు నదమును దాటిన తర్వాత అతడు అపరపర్పటములు అను ప్రదేశమునకు చేరి రాళ్లను ఆకర్షించునట్టి శిలావహ నదిని దాటి అక్కడికి ఆగ్నేయ దిశలో ఉన్న శల్యకర్తన నగరమునకు చేరాడు. సత్యసంధుడు, పవిత్రుడు, శ్రీమంతుడు అయిన భరతుడు శిలావహ నదిని చూస్తూ దారిలో ఉన్న మహాపర్వతములను దాటుతూ చైత్ర రథవనమునకు చేరాడు. ఆ తర్వాత అతడు పశ్చిమ దిశగా ప్రవహిస్తూ సరస్వతీ నది, గంగా నది యొక్క పాయను కలిగి ఉన్న ప్రదేశమును చేరాడు. ఆ తర్వాత అక్కడికి ఉత్తర దిశగల వీరమత్స్య దేశముల మీదుగా భారుండవనమున ప్రవేశించాడు. ఎంతో వేగముగా ప్రవహించేది, పర్వతములచే ఆవరింపబడి ఆహ్లాదకరముగా ఉన్నది అయిన కులింగము అను పేరుగల యమునా నదిని దాటి ఎండలకు డస్సి ఉన్న తన సైన్యమును ఆ యమునా తీరమున విశ్రమింపజేశాడు. ప్రయాణ శ్రమచే ఎంతో అలసి ఉన్న గుర్రములను కడిగించి వాటికి సరి అయిన గ్రాసమును, అంటే గడ్డిని వాటికి సమకూర్చి చెట్ల నీడలో వాటిని విశ్రమింపజేశాడు. ఆ తర్వాత ఆత్మీయులందరితో తాను స్నానపానములను ముగించుకుని ప్రయాణ సమయమున దాహమును తీర్చుకోవడానికి కొంత నీటిని తీసుకొని ముందుకు సాగాడు.
మంగళకరుడైన రాజకుమారుడైన భరతుడు జనసంచారము లేని దుర్గమారణ్యములను సురక్షితమైన రథముపై ఆకాశమున వాయువు వలె అధిగమించి వెళ్ళాడు. ఆ తర్వాత అతడు అంశుధాన నగరమునకు చేరాడు. అక్కడ తనకు అనువైన రేవు లేకపోవడం వల్ల సైన్యములతో ఆ గంగా మహానదిని దాటుట అసాధ్యమని తెలుసుకుని వెంటనే సుప్రసిద్ధమైన రేవు పట్టణమైన ప్రాస్వట నగరమునకు చేరాడు. చతురంగ బలములతో కూడి ఉన్న ఆ భరతుడు ప్రాగ్వట నగర సమీపమున గంగానదిని దాటి కుటికోష్టికా నదిని సమీపించాడు. ఆ తర్వాత దానిని కూడా దాటి ధర్మవర్ధనము అనే గ్రామమునకు చేరాడు. అక్కడి నుండి భరతుడు తోరణ గ్రామమునకు దక్షిణమున గల జంబూప్రస్థ గ్రామమునకు చేరాడు. ఆ తర్వాత అతడు రమణీయమైన వరూధము అనే ప్రసిద్ధ గ్రామమునకు చేరాడు. అక్కడ మనోజ్ఞమైన ఒక వనమునందు ఆ రాత్రి గడిపాడు. అనంతరము అక్కడి నుండి తూర్పు దిశగా కదిలి ఉజ్జిహాన నగరమున గల ఒక వనమునకు చేరాడు. ఆ వనమందు కదంబ వృక్షములు సమృద్ధిగా ఉన్నాయి. ఆ కడిమి చెట్ల తోపును చేరిన తర్వాత సైనికులతో, నేను ముందుగా వెళ్ళెదను, మీరు తిన్నగా రండి అని పలికి తాను జవనాశ్వములను పూంచిన రథముపై త్వర త్వరగా సాగిపోయాడు. అతడు సర్వతీర్థ గ్రామమున ఒక రాత్రి వసించి ఆ తర్వాత పర్వత ప్రాంతములలో పుట్టి పెరిగిన గుర్రముల సాయముతో ఉత్తానికా నదిని తదితర నదులను దాటాడు. నరశ్రేష్ఠుడైన ఆ భరతుడు హస్తిపృష్టక గ్రామమును చేరి కుటికా నదిని దాటెను. ఆ తర్వాత లోహిత్య గ్రామమును చేరి కపీవతి నదిని అధిగమించాడు. ఆ తరువాత త్వర త్వరగా ఏకశాల గ్రామమును, స్థానుమతి నదిని, వినత అనే గ్రామము సమీపమున గోమతీ నదిని దాటి కళింగ నగరమున ఒక మద్ది చెట్ల తోపున ప్రవేశించి అశ్వములు అలసిపోవటం చూసి అక్కడ సేదదీరాడు. ఆ తర్వాత ఆ వనము నుండి ఆ రాత్రి అంతా వేగముగా ప్రయాణం చేసి మనుప్రభువుచే నిర్మితమైన అయోధ్యను దర్శించాడు. నరశ్రేష్ఠుడైన ఆ భరతుడు ఆ మార్గమున ఏకధాటిగా 7 దినములు ప్రయాణము చేసి 8వ నాడు అరుణోదయ సమయమున ఎదురుగా ఉన్న అయోధ్యాపురమును చూసి సారథితో ఇట్లన్నాడు. ఓ సారథి, ఇదిగో దూరమున కనిపించుచున్న ఈ అయోధ్య నగరమును చూడుము. అందు సద్గుణ శోభితులు వేద పండితులు అయిన బ్రాహ్మణోత్తములు నిత్యము యజ్ఞయాగములను నిర్వహించుదురు. దీనిని ఇక్ష్వాకు వంశజులైన ఎంతో మంది రాజులు పాలించారు. ఆ విధముగా ఖ్యాతి వహించి చక్కని ఉద్యానవనములతో కలకలలాడుచుండే ఈ అయోధ్య నగరము తెల్లని గోడలతో నేడు వెలబోతున్నది.
అయోధ్యానగరమునందు అంతటా పూర్వము స్త్రీ పురుషుల కదలికతో పెద్దగా సవ్వడులు వినబడుతూ ఉండేవి. కాని నేడు ఆ ధ్వనులు వినబడటం లేదు. సాయంకాలము కాగానే జనులు ఉద్యానవనములకు చేరి అక్కడ స్వేచ్ఛగా రాత్రి అంతా వినోద క్రీడలు సలిపి తెల్లవారిన తర్వాత వారందరూ తమ తమ ఇండ్లకు పరుగులు తీస్తూ ఉండేవారు. అప్పటి ఆ ఉద్యానవన శోభలు అపూర్వములు. కాని నేడు నాకు అవి మరియొక విధముగా కనబడుతున్నవి. నేడవి రసిక జనుల విహారములు లేక ఏడుస్తున్నట్లుగా ఉన్నవి. ఇప్పుడు ఈ పురము నాకు పాడుబడిన అరణ్యంలాగా నిర్జీవమై కనిపిస్తున్నది. ఈ పురమునందు శిబికాది వాహనములు, ఏనుగులు, అశ్వములు, పురప్రముఖులు ఇదివరలో వలె రాకపోకలు సాగించునట్లు కనబడలేదు. క్రమముగా ఇండ్లను, చిగురుటాకులను, పూదేనెలను ఆస్వాదించటం వల్ల మత్తిల్లిన చిలుకలు, కోకిలలు, తుమ్మెదలు మొదలైన వాటితో ఇంతకు ముందు పురములోని ఉద్యానవనములు శోభిల్లుతూ ఆహ్లాదంగా ఉండేవి. ఇక అవి జనుల యొక్క క్రీడా వినోదములకు, విహారములకు అనువుగా వివిధములైన పూపొదరిళ్లతో, దిగుడుబావులతో, క్రీడా పర్వతములతో చూడముచ్చటుగా ఉండేవి. నేడు ఆ ఉద్యానవనములందరి చెట్లు సమీపమున గల మార్గములలో ఆకులను రాల్చు ఏడుస్తూ ఉండటం వల్ల అవి పూర్తిగా ఆనందశూన్యములై కనిపిస్తున్నవి. సూర్యోదయము అయినప్పటికీ ఇష్టమైన పండ్లను భుజించు మదించిన క్రీడామృగముల యొక్క శుకశారికాది పక్షుల యొక్క రాగయుక్తములై అవ్యక్త మధురములగు కలకలరావములు ఏమాత్రమూ వినిపించడం లేదు. చందనము, అగరు సువాసనలతో గుబాలించు సాటిలేని విధముగా హాయిగొల్పెడి వాయువులు ఎప్పటివలే నేడు ప్రసరించుటలేదేమిటి? కారణమేమై ఉంటుంది? కర్రలతో భేరీలను మ్రోగించటం వలన, హస్తతలములతో మృదంగములను వాయించటం వలన, వ్రేళ్లతో వీణాతంత్రులను మీటుట వలన కలిగే లయలతో కూడిన మధురనాదములు ఇదివరలో వలె నిరంతరము వినిపించడం లేదేంటి? చూడడంతోనే దుఃఖం కలుగుతున్నది. ఇష్టము కానివి, అశుభ సూచకములు, క్రూరములు అయిన అపశకునములు కనవస్తూ ఉండటం వల్ల నా మనస్సు ఎంతో కలత చెందుతున్నది. ఓ సారథి, నా ఆత్మీయులకు ఏదైనా ఒక రీతిగా తీరని కీడు సంభవించినట్లు నాకు అనిపిస్తుంది. కారణం తెలియట్లేదు. నా మనసు ఎంతో ఖేదపడుతున్నది. భరతుడు మనస్సున ఖిన్నుడయ్యాడు. అతని గుండె బరువెక్కి ఉన్నది. ఎంతో భయముకు లోనయ్యాడు. అతడు ఇంద్రియముల క్షోభకు గురి అయ్యాడు. ఇలాంటి అవస్థలో అతడు ఇక్ష్వాకు ప్రభువుల రాజధాని అయిన అయోధ్య నగరమున ప్రవేశించాడు. భరతుని రథాశ్వములు అలసిపోయాయి. అతడు నగరమునకు పశ్చిమయందు ఉన్న వైజయంతము అనే ద్వారమున ప్రవేశించాడు. వెంటనే అక్కడి ద్వారపాలకులు లేచి నిలబడి భరతునికి జయధ్వానములు చేశారు. ఆ తరువాత వారితో కలిసి వెళ్ళాడు. వ్యాకులపాటుకు లోనై ఉన్న భరతుడు తన వెంట ఉన్న ద్వారపాలకులను గౌరవపూర్వకంగా వెనుకకు పంపి అలసి ఉన్న రథసారథితో అశ్వపతి పంపగా తన వెంట వచ్చిన రథసారథితో ఇట్లన్నాడు. ఓ పుణ్యాత్ముడా వశిష్ఠ మహర్షి, ఇంత త్వరగా నన్ను ఇక్కడికి పిలిపించడానికి కారణమేమై ఉండును? నా హృదయము కీడును శంకిస్తున్నది. ఎన్నడూ దైన్యము ఎరుగని స్వభావము ధైర్యము కోల్పోతున్నది. ఓ సారథి, మహారాజులు మరణించినప్పుడు ఏర్పడు పరిస్థితులను గూర్చి నేను ఇంతకు ముందు విన్నాను. అలాంటి చిహ్నములన్నీ ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ గృహస్థుల ఇండ్లన్నీ శోభవిహీనములై ఉన్నవి. ముంగిళ్లను ఎవరూ శుభ్రపరిచినట్లు లేదు. అవి అన్నీ చూడడానికి వికారంగా ఉన్నాయి. వాకిండ్లను ఎవ్వరూ మూసివేయలేదు. ఇండ్లన్నీ ఎవ్వరూ అన్ని విధములా కలదప్పి ఉన్నాయి. ఏ ఇంటిలోనూ బలికర్మలు ఆచరించినట్లు కనబడటం లేదు. ధూప సుగంధ వాసనాలే లేవు. కుటుంబములలోని వారందరూ భోజనములను మాని కృషించినట్లున్నారు. ప్రజలందరూ అమూల్యమైన వస్తువులను కోల్పోయినట్లు దిగులుతో ఉన్నారు. దుఃఖ కారణంగా ఇక్కడి వారు తమ ఇండ్లలో వంటలు చేయుట మరచిపోయారా ఏమి? ఎప్పటివలే దేవమందిర ద్వారములను ఎచ్చటను పూలమాలలతో అలంకరించలేదు. వాటి ప్రాంగణములో ఊడ్చుటగాని కల్లాపి జల్లుటగాని జరగలేదు. ఈ దేవాలయములలో జనులెవ్వరూ కనబడటం లేదు. ఇవన్నీ పూర్వశోభను కోల్పోయి ఉన్నవి. దేవపూజలు అడుగంటినట్లున్నవి. అలాగే యజ్ఞసభలు జరగటం లేదు. పూల అంగళ్లలో పువ్వులు గాని దండలు గాని కనిపించటమే లేదు. వర్తకులు పూర్వము వలె ఉత్సాహవంతులై కనబడటం లేదు. వ్యాపారములలో నష్టము పాలై దెబ్బతిన్న వారిలాగా తీరని విచారములో మునిగి ఉన్నట్లున్నారు. దేవాలయములయందును చైతన్యములయందుగల పక్షులన్నీ దిగులుతో ఉన్నవి. పురమునందలి స్త్రీ పురుషులు అందరూ మలిన వస్త్రములను ధరించి కన్నీరు కారుస్తూ ఉన్నారు. వీరు అందరూ దీనవదనులై చింతాక్రాంతులై కృషించి ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్లున్నారు. అయోధ్యలో అపశకునములను గాంచిన భరతుడు ఎంతో కలత చెందిన మనస్సు గలవాడై సూతునితో ఇట్లా పలికిన తర్వాత రాజభవనమునకు చేరాడు. అయోధ్య నగరము ఎల్లప్పుడూ దేవేంద్రుని రాజధాని అమరావతి వలె వైభవముతో విలసిల్లుతూ ఉండేది. నేడు అక్కడి వీధుల కూడళ్ళు, ఇండ్లు, రాజమార్గములు జనశూన్యములై ఉన్నవి. గృహద్వారములన్నీ దుమ్ము కొట్టుకొని ఎర్రబారి ఉన్నవి. ఈ విధముగా కళాకాంతులు దప్పి ఉన్న అయోధ్యను చూసి భరతుడు పూర్తిగా దుఃఖములో మునిగిపోయాడు. భరతుడు తాను ఇదివరకు అయోధ్యలో ఎన్నడూ కనీ విని ఎరుగని అప్రియ దృశ్యములను, అశుభసూచకములైన శకునములను చూశాడు. సహజముగా గుండె నిబ్బరము గల వాడే అయినను అతడు ఈ కారణంగా ఉత్సాహమును కోల్పోయి దీన మనస్కుడై కొని తలవంచుకున్న వాడై తండ్రి మందిరమున ప్రవేశించాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.